ఒక ఆయన అన్నాడు క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తూ, ఈ బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ శాడిస్టులు అవుతారండి, ఈ బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ కూడా ద్వేషంతో నింపబడతారండి, వాళ్ళకి అసలు దేశభక్తే ఉండదండి అని నినాదం ఇచ్చేసాడు. డైరెక్ట్గా స్టేట్మెంట్. ఈరోజు నేను నా స్టేట్మెంట్ పాస్ చేస్తున్నాను, లైవ్లో కూడా అందరూ వింటుండగా చెప్తున్నాను. ఇదే బైబిల్ పట్టుకొని ఎంతమంది జవానులు మిలిటరీలో చేరి సేవ చేస్తున్నారో ఒకసారి వెళ్ళి లిస్టు చూసుకో. ఇదే బైబిల్ నమ్ముకున్న వారు దేశానికి సేవ చేస్తున్న జవాన్లుగా మారారు. Praise the lord. ఇదే బైబిల్ని పట్టుకుని ఎందరో రా ఏజెన్సీలో పనిచేస్తున్నారు, ఇంటెలిజెన్స్లో పనిచేస్తున్నారు, దేశానికి సేవ చేస్తూ ప్రాణాలు ఇచ్చేసిన వాళ్ళు ఉన్నారు. ఇదే బైబిల్ పట్టుకుని ఎందరో దేశానికి సేవ చేసి దేశంలో ఉన్న కుష్ఠరోగులను మనం బయటికి నెడితే వాళ్ళు కుష్ఠరోగుల పుండ్లను కడిగి తల్లిలాగా భోజనం పెట్టిన మదర్ తెరిసా ఈ బైబిల్ పట్టుకుని ఒక క్రైస్తవురాలే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. స్త్రీని గౌరవించాలి అని చెప్పి బోర్డు మీద పెద్ద పెద్ద అక్షరాలతో రాసి, ఆ బస్సుల్లో సీట్ల వెనకాల కూడా రాసి, ఎక్కడెక్కడో గోడల మీద రాసిన మనం వృద్ధాశ్రమాలను పుట్టించుకున్నామే. తల్లులను ప్రేమిస్తున్నామనే పేరుతో తల్లిని బయటికి నెట్టేస్తే ఇదిగో ఈ బైబిల్ పట్టుకున్న క్రైస్తవులే వృద్ధాశ్రమాలు పెట్టి ఎందరినో పోషించారు, కాపాడుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సతీ సహ సహగమనాల పేరిట స్త్రీని అణిచివేస్తుంటే, వయసులో పెద్దగా ఉన్న వ్యక్తులకు డబ్బులకు అమ్మేస్తూ ఉంటే, చనిపోయిన తర్వాత వాడి శవంతో పాటే ఈ యవనస్తురాల్ని కూడా అణిచి చంపేస్తూ ఉంటే, అలాంటి స్త్రీలు భారతదేశంలో అణిచివేయకూడదని చెప్పి రాజా రామ్మోహన్ రాయ్ గారితో కలిసి పోరాడిన విలియం కేరీ ఇదే బైబిల్ పట్టుకున్న క్రైస్తవుడు, దేశానికి సేవకుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేశానికి సేవ చేశాడు క్రైస్తవుడి బైబిల్ పట్టుకొని.